ప్రియులారా, మీరు ఈ సంగతులు ముందుగా తెలుసుకుని ఉన్నారు గనుక మీరు నీతి విరోధుల తప్పు బోధ వలన తొలగింపబడి మీకు కలిగిన స్థిర మనసును విడిచి పడిపోకుండా కాచుకుని ఉండుడి. పరమగీతాన్ని చెబుతూ ఉంటే కనుక పెడార్థాలు పెట్టుకుని మనం ఆధ్యాత్మిక జీవితంలో తప్పిపోకుండా జాగ్రత్త పడాలి అని నేను మనవి చేస్తున్నాను. ఇంకొక సత్యం, ఈ పరమగీత కావ్యాన్ని యూదులు ముప్పయో సంవత్సరం వరకు చదవనివ్వరు. చాలామంది చెబుతూ ఉండేవారు ఏమిటనగా, పరమగీతాన్ని అరవయో సంవత్సరం వరకు బోధించకూడదు అని. అంటే ముసలోళ్లే ఈ గ్రంథాన్ని బోధించాలి అని అనడం కూడా సబబు కాదు. ఆధ్యాత్మిక దృష్టితో ఏ వయసులో ఉన్నవారైనా బోధించవచ్చు అనేది నా యొక్క ఉద్దేశం. ఈ పుస్తకాన్ని మనం అర్థం చేసుకోగలిగితే ప్రభువు తన బిడ్డలను ఎంతగా ప్రేమించారో మనకు అర్థమవుతుంది. ఈ పుస్తకంలో ప్రియులరా నాలుగు క్యారెక్టర్స్ ఉన్నాయి. ఒకటి సొలొమోను రాజు, రెండవది షూలమ్మతీరాలు, మూడవది యెరూషలేము కుమార్తెలు, నాలుగవది ఈ షూలమ్మతి కుటుంబం. ఈ నాలుగు క్యారెక్టర్స్ను మనం అర్థం చేసుకోవాలి. ఇది సరైన రీతిగా ఎవరైనా రాస్తే ఒక డ్రామా వేయొచ్చా అన్నట్టుగా ఉంటుంది. అంత చక్కగా వివరించారు అండి. పరమగీతాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు ఎక్కువగా ప్రభువుకు సమీపం అవుతాము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. సొలొమోను రాజుగారు ఈ పుస్తకాన్ని వ్రాశారు అండి. ఈ పుస్తకమే కాదు, ఆయన మూడు పుస్తకాలు రాశారు. మూడు పుస్తకాలే కాదు, కొన్ని కీర్తనలు కూడా రాశారు. ఒక మాట నేను చదువుతాను. రాజుల మొదటి గ్రంథం నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని చూడండి. ఈ రీతిగా ఉంది. అతడు అనగా సొలొమోను మూడు వేల సామెతలు చెప్పెను, వెయ్యిన్ని ఐదు కీర్తనలు రచించెను. ప్రియులరా, ఒక వెయ్యి ఐదు కీర్తనలు రాశాడు. అందులో ఒక కీర్తన అన్నమాట, ఒక గీతం అన్నమాట ఇది పరమగీతం. సొలొమోను మంచి రచయిత ప్రియులరా. ఆయన లోకంలో కలిసిపోవడానికి ముందుగా ఆయన రాజుగా వచ్చిన సమయంలో ఎంతో ఆధ్యాత్మికంగా రాసిన గ్రంథం ఇది, ఈ పరమగీతం. ఈ సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ మూడు పుస్తకాలు రాశాడు కదా. ఈ మూడు పుస్తకాలను మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు దేవుడైన యెహోవా భక్తునికి ప్రత్యక్షపు గుడారాన్ని కట్టమని ఆజ్ఞాపించారు. ఈ ప్రత్యక్షపు గుడారాన్ని కట్టు అని ఆజ్ఞాపించినప్పుడు ఆ ప్రత్యక్ష గుడారాన్ని ఏ రీతిగా కట్టాలి అనగా మూడు గదులుగా కట్టాలి అన్నారు. ఒకటి వెలుపలి ఆవరణం, రెండు పరిశుద్ధ స్థలం, మూడవది అతి పరిశుద్ధ స్థలం. ప్రియులరా, మీరు గమనించాలి, అనేక పర్యాయాలు నేను చెబుతూ వచ్చాను. వెలుపలి ఆవరణం సామెతల గ్రంథం, పరిశుద్ధ స్థలం ప్రసంగి గ్రంథం, అతి పరిశుద్ధ స్థలం పరమగీతం. అర్థమవుతుంది కదా? ఈ అతి పరిశుద్ధ స్థలంలో ఎవరు వెళ్తారు అనగా ఏడాదికి ఒక్కసారి ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్తాడు. Very very important place. కరుణాపీఠము మందసము ఉన్న స్థలము కాబట్టి ఈ కరుణాపీఠము మందసం ఉన్న అతి పరిశుద్ధ స్థలంలోనికి రావడానికి ముందుగా జరగవలసింది ఏమిటనగా ఆయన వెలుపలి ఆవరణం గుండా వెళ్ళాలి. అనగా రక్షణానుభవం కలిగి ఉండాలి. రక్షణ పొందకుండా ఎవరు అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళజాలరు అండి. ప్రియులారా, ఏది ఏమైనప్పటికీ కూడా నువ్వెన్ని ప్రసంగాలైనా విన్ను, ఎన్ని ప్రసంగాలైనా చెయ్యి, ప్రసంగికులు నువ్వు ఎంతైనా మెచ్చుకో, నీవు గ్రహించవలసిన ప్రాముఖ్యమైన విషయం ఏమిటనగా నీవు రక్షింపబడాలి. You must be saved. నువ్వు రక్షింపబడ్డావా? పొద్దున్న లేచి నిద్రపోయే వరకు ఎన్ని టీవీ కార్యక్రమాల ద్వారా వాక్యాన్ని వింటున్నావు? ఇంతగా వాక్యము చెప్పబడుతుంది. దైవ సేవకులు ఎంతో భారంతో వాక్యాన్ని చెబుతున్నారే, ఎంతవరకు ఈ వాక్యం నీ హృదయంతరంగంలో క్రియ చేస్తూ ఉంది? ఇన్ని సంవత్సరాలుగా ఇంతమంది దైవ సేవకులు ఇన్ని సంవత్సరాలుగా వాక్యం చెబుతూ ఉన్నప్పుడు వాక్యాన్ని వింటున్నా ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లమ్మ, ప్రియ యవనస్తుడా, ప్రియ బిడ్డ, నీవు రక్షింపబడ్డావా? వెలుపలి ఆవరణంలోని ఆ బలి పీఠము రక్త ప్రోక్షణ అనుభవంలోనికి నువ్వు వచ్చావా లేదా నువ్వు ఆలోచించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. రక్షింపబడిన తదుపరి పరిశుద్ధ అనుభవంలోనికి రావాలి. పరిశుద్ధ అనుభవంలో లేక ఆ పరిశుద్ధ స్థలంలో ఉండేవి ఏమిటి అనగా ధూపవేదిక, దీపవృక్షము, సన్నిధి, రొట్టెల బల్ల. కాబట్టి ప్రార్థన అనుభవము, వెలుగుమయమైన జీవితము, దేవునితో సహవాస అనుభవంలోనికి రావాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. తదుపరి అతి పరిశుద్ధ స్థలంలో ఆ దేవునితో సహవాసం కలిగి ఉంటావు. అది పరమగీత ధ్యానాల ద్వారా మనం నేర్చుకోబోతున్నాం. కాబట్టి ధ్యానాన్ని పోగొట్టుకోకుండా వాక్యాన్ని విని ఆధ్యాత్మిక జీవితంలో ఆశీర్వాదం పొందమని నేను మనవి చేస్తూ ఉన్నాను. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం విన్న ప్రతి బిడ్డకు అనుగ్రహించునుగాక. ఆమేన్.